నమస్తే, welcome to V S Talks. Dear friends, ఈరోజు మనము ఓ ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. ఒకరు అమృత్ పాల్ సింగ్. మొన్న లోక్సభ ఎలక్షన్లో ఖాదూర్ సాహిబ్ అనే నియోజకవర్గం నుంచి, పంజాబ్ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచాడు. నెంబర్ టూ ఇంజనీర్ రషీద్, కశ్మీర్లోని బారాముల్లా నియోజకవర్గం నుంచి గెలిచాడు. వీళ్ళు డబ్బులు వెదజల్లలేదు, ఫ్లెక్సీలు కట్టలేదు, మద్యం ఏరులై పారలేదు, కానీ గెలిచారు. ఎక్కడ ఉండగా గెలిచారు? జైల్లో ఉండగా గెలిచారు. వాళ్ళు జైల్లో ఉంటున్నారు. వాళ్ళు ఎదుర్కొంటున్న ఆరోపణలు ఏంటి? దేశ విచ్ఛిన్నకర శక్తుల, దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, దేశాన్ని ముక్కలు ముక్కలు చేయడానికి కుట్రలు పన్నారు అనేది వాళ్ళ మీద అలిగేషన్. అలిగేషన్ కాదు, అమృతపాల్ సింగ్ అయితే అతను ఖలిస్తాన్ నర నరాన జీర్ణించుకున్న వ్యక్తి. అబ్దుల్ రషీద్, ఇంజనీర్ రషీద్ అతను డబ్బులే పంచుతున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు ఈరోజు వచ్చి పెరోల్ మీద వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారంలో ఏముంటుంది? I having been nominated as a candidate to fill a seat in House of People do swear in the name of the God solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established and that I will uphold the sovereignty and integrity of India. అంటే నేను ప్రమాణం చేస్తున్నాను రాజ్యాంగానికి బద్ధుడనై, సౌర సౌరభ సావరినిటీ సార్వభౌమత్వానికి బద్ధుడనై, ఇంటిగ్రిటీ ఏకతకు బద్ధతనై ఉంటానని వాళ్ళిద్దరూ ప్రమాణ స్వీకారం చేశారు చేశారు. ఇప్పుడు మళ్ళీ జైలుకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటుండు కదా రాహుల్ గాంధీ, మాకు మెజారిటీ వచ్చిందని చెప్పుకుంటుండు కదా రాహుల్ గాంధీ, వంద సీట్లు వచ్చాయని చెప్పుకుంటుండు కదా, బీజేపీ ఆల్రెడీ అధికారంలో ఉన్నది కదా. వీళ్ళిద్దరికీ ఇప్పుడు ఒక ఛాలెంజ్. వాళ్ళు గెలిచింది డబ్బులు ఖర్చు పెట్టి కాదు, వాళ్ళకున్న ఒపీనియన్, వాళ్ళకున్న థాట్ని ప్రజలకు నమ్మారు కాబట్టి వాళ్ళకు ఓట్లేశారు. వాళ్ళు జైల్లో ఉన్నా కానీ ఓట్లేశారు. అంటే ఇది ఇది పెద్ద సమస్య. ఎప్పుడైతే ప్రజలు ఓటు ద్వారా తమ తీర్పును చెప్పారో ప్రజాస్వామ్యంలో గౌరవించాలి. ఆ డిమాండ్కు మనము అప్రిషియేట్ చేయాలి. కానీ అప్రిషియేట్ చేయడం అంటే ఏందో తెలుసా? అటు కాశ్మీర్ ఇచ్చేయడం, ఇటు ఖలిస్తాన్ ఇచ్చేయడం, అది కాదు కదా. ఎందుకు ఓటింగ్ జరిగింది, అక్కడ స్థానికంగా ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి ఇవి? ఇప్పుడు అక్కడున్న అక్కడ పంజాబ్లో ఉన్న ఆప్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరూ ఏకమై ఆ సమస్యను అడ్రస్ చేయాలి. అక్కడ ప్రజల్ని చైతన్యవంతులను చేయాలి. వాళ్లకు రేపు భారతదేశం విచ్ఛిన్నమైతే ఏం జరుగుతుందో కళ్ళకు కట్టినట్టు చెప్పాలి. చెప్పి వాళ్ళందరినీ, వాళ్ళకున్న స్థానిక సమస్యల్ని అన్నింటినీ తీర్చి ఈ సపరేటిస్టుల వైపు పోకుండా చూడవలసిన బాధ్యత రాహుల్ గాంధీ మీద ఉంది, మోడీ మీద ఉంది. అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. వాళ్ళు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి జైల్లోకి వెళ్ళారు. కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణ స్వీకారం చేశారు. కాన్స్టిట్యూషన్ బ్రేక్ చేద్దాం అనే వాళ్ళు కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణ స్వీకారం, విచిత్రం. ఏదేమైనా చెప్పినట్టు రాహుల్ గాంధీ, మోడీ ఇద్దరు కూడా ఈ సమస్య పరిష్కారానికి పూనుకోవాలి. అప్పుడే నిజమైన దేశభక్తులు, దేశహితులు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ రూపకంలో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి, బంధువులకు, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.